దేశంలో ఎవ్వరూ పూనుకోనంత దుస్సాహసానికి ఆంధ్రప్రదేశ్లోని కొందరు రాజకీయ నాయకులు పూనుకుంటున్నారు. ఏకంగా సుప్రీంకోర్టు మీదనే తీవ్రంగా అటాక్ చేయడానికి సిద్ధపడి కామెంట్ చేస్తూ ఉన్నారు. తిరుపతి లడ్డు వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని సుప్రీంకోర్టు చాలా తీవ్రంగానే హెచ్చరించే పరిస్థితి వచ్చిన తర్వాత ఎటువంటి ఆధారాలు లేకుండా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఏంటి అనే కామెంట్ చేసిన తర్వాత దాన్ని జీర్ణించుకోలేని ఆయన భజన పరులు, ఆయన పెంచి పోషించిన వాళ్ళు, ఆయనతో బంధుత్వం ఉన్న వాళ్ళు వేరే వేరే పార్టీల రూపంలో చాలా తీవ్రమైనటువంటి దుస్సాహసానికి పూనుకున్నారు. ఒకరేమో ఏకంగా సుప్రీంకోర్టు అన్ఫెయిర్ అంటే, ఇంకొకరేమో సుప్రీంకోర్టు కన్ఫ్యూజన్లో ఉంది అంటే, తాజాగా నిన్న పవన్ కళ్యాణ్ అనబడే ఈ చంద్రబాబు నాయుడు గారి ఆస్థాన నటుడు మరీ దారుణంగా నేరుగా న్యాయస్థానాల మీదకే తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. చట్టాలు, న్యాయస్థానాలు కూడా మధ్యలో మతాలను తీసుకొని వచ్చేసి మతాల మధ్య విద్వేషాలు రగిల్చే విధంగా, రెచ్చగొట్టే విధంగా ఈ పిచ్చితనం మనం చూడలేము. కొన్ని కట్ చేసినవి నేరుగా న్యాయస్థానాల మీద ఏం వ్యాఖ్యలు చేశారని కొన్ని కట్ చేసినవి ఎవరో మీలాంటి మిత్రులే పంపిస్తే విన్నా. అమ్మో, ఆ అర్ధగంట సేపు ఆ పిచ్చితనాన్ని విన్నామనుకోండి, ఆ పిచ్చితనానికి ఎవరైనా దూరంగా ఉండాలి. నేను కూడా దూరంగానే ఉన్నా బాబోయ్, ఆ దరిద్రం మనకెందుకు అనిపించింది. ఆ నోటి నుంచి ఏమన్నా కనుక ఏమైనా నోటి నుంచి ఒక అక్షరమన్నా మంచిది వస్తే ఏనొచ్చు, ఏదన్నా సమాజానికి పనికొచ్చేటువంటి. ఆయనకి ఏదో అయిపోయింది, ఇంక ఏది బుద్ధి పుడితే అది. నేను కొన్ని మాటలు అనకూడదు కానీ అట్లా తయారైనరు కదా. ఆయన నేరుగా న్యాయస్థానాల మీద అసలు ఏమంటారు, ఆయన ఫాలో అయ్యే ధర్మానికి ఏ ధర్మం ఫాలో అవుతుందో తెలియదు. ఏం తిరుమలలో అయితే డిక్లరేషన్ ఇచ్చారు, మరి ఏ ధర్మం ఫాలో అవుతుందో తెలియదు. కానీ ఆయన ఫాలో అయ్యే ధర్మానికి వ్యతిరేకంగా న్యాయస్థానాలు కానీ వ్యాఖ్యలు చేస్తున్నారు, మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు కానీ దాని మీద కక్ష రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు ఆయన. అయితే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎవరో పేపర్ రాసిచ్చారు, ఆ రాసిచ్చినోనికి అంత ఉన్మాదం ఉందా, అంత విద్వేషం ఉందా, లేకుంటే దాని వెనక ఇంకేమైనా కనుక రాష్ట్ర స్థాయిలో స్క్రిప్ట్ ఉందా, జాతీయ స్థాయిలో స్క్రిప్ట్ ఉందా, దీని వెనకలు ఏమైనా పార్టీలు ఉన్నాయా, ప్రభుత్వం ఉందా, ఏమైనా కనుక ఆర్గనైజేషన్స్ ఉన్నాయా తెలియదు. ఎందుకంటే దేశంలో ఎవరైనా కానీ వాడుకోవాలి అంటే ఇంతకు మించిన బకరా ఇంకొకరు దొరకరు. ఎందుకంటే ఏం తెలియదు పాపం, నోటికి ఏదొస్తే అది. ఇప్పుడు ఆయన ఏమంటారు, ఆయన డైరెక్ట్ చేసేవాళ్ళు ఈయనకి ఏం చెబితే అది మాట్లాడతారు, ఏం తెలియదుగా పాపం. దేశంలో ఇంతటి దారుణమైన పరిస్థితి, ఇంత దారుణమైన అజ్ఞానంలో ఉండి ఇంత దారుణంగా పూటకో మాట, రోజుకో కండువారు, వారానికో డ్రెస్సులు వేసుకునేటువంటి వ్యక్తి దేశంలో ఎవరు దొరకరు, ఎవరు దొరకరు. ప్రతి నియోజకవర్గానికి 10 ఓట్లు పడే అటువంటి వాళ్ళు కూడా, కనీస బలం లేని వాళ్ళు కూడా ఇంత దారుణంగా ఎవరు తెగించరు. అంటే వేరే వాళ్ళకు ఒక ఒక ఆయుధంగా, అంటే వేరే వాళ్ళకు వాళ్ళ చేతిలో ఒక బొమ్మలాగా ఎవరు ఉండరు. ఈయన ఒకటి దొరికిండు, ఈయనకి ఏం తెలియదు, ఏం చేయాలో తెలియదు, ఏదో చుట్టుపక్కల జనాలు కొందరు అరుస్తున్నాడు, గుప్పెడు మంది ఆ ఉన్మాదపు మైండ్ సెట్ వాళ్ళు అరుస్తుంటారు ఆయన చూసి, ఇంకా అదే నన్ను మించే వీరుడు లేడు, సూర్యుడు లేడని. ఎంత విషయం చెమ్ముతున్నాడో, ఎంత విషపూరితం అయిపోయిండో, ఎంత విషయాన్ని ఇంజెక్ట్ చేస్తున్నాడో తెలుసుకునే కామన్ సెన్స్ కూడా లేదు కదా. అబ్బాయి ఏం తెలియదు ఆయనకి, ఏం తెలుసు అని ఆయనకి ఏమైనా తెలుసా? ప్రభుత్వం అంటే ఏంటి, ఎట్లా నడపాలి, what is what అనే సంగతి తెలుసా? పోనీ కోర్టులు ఎలా పనిచేస్తాయి, రాజ్యాంగ ప్రకారమే పనిచేస్తాయి. ఇంట్లో పెరట్లో ఏమైనా కనుక కోర్టులను కట్టేసుకున్నాడా? ఈయన డైరెక్ట్ చేస్తున్న వాళ్ళ ఇంట్లో కోర్టులను కట్టేసుకున్నాడా? సో మొత్తం మీద అయితే సుప్రీంకోర్టు మీద ఇంత దారుణంగా వీళ్ళు డైరెక్ట్గా అటాక్ అయితే ఎదుగుతున్నారంటే వీళ్ళ వెనకలు ఎవరో చేపిస్తూ ఉన్నారు. మరి వాళ్ళ ఉద్దేశం ఏంటో నాకు అర్థం కావట్లేదు, అసలు ఆ ధైర్యం ఏంటో నాకు అర్థం కావట్లేదు. గాలి ఎటు చోతే నాకు పోయేదేముంది వచ్చేదేముంది చెప్పి గాలికి ఇసిపెట్టేసిండ్రు. ఈయన గాలికి తిరుగుతున్నాడు, ఎవరు ఎట్లా కావాలంటే అట్లా వాడుకోవచ్చు. ఈయనకేమన్నా తెలుసా? ఆ నా ఏదో ఆ ఊగుతూ ఆ పేపర్ చదువుతూ మాట్లాడుతున్నాడు. ఆ పేపర్ అయినా గాలికి కొట్టకపోతే ఆ మీటింగ్ ముగించుకొని అమ్మ ముడి నొప్పి, కాలు నొప్పి, లేకుంటే తల నొప్పి, కడుపు నొప్పి అని చెప్పి వెళ్ళిపోయేవాడు. ఆ పేపర్ గాలి కొట్టకపోయింది అనుకో ఏం చేస్తాడు? ఒక ముక్క మాట్లాడేకొచ్చా? ఏమన్నా సబ్జెక్ట్ మీద అవగాహన ఉంటుందా? ఎవరో నువ్వు వాగు అంటే వాగుతాడు, ఊగు అంటే ఊగుతాడు, జుట్లు చేపెట్టంటే పెడతాడు. నువ్వు సనాతన ధర్మం అంటే సనాతన ధర్మం ఎర్ర డ్రెస్ వేస్తాడు. లేదు నువ్వు మంది చెగువేరా వారసత్వం లేకుంటే చెగువేరా సిద్ధాంతాలు అంటే ఇంకా సరే అని చెప్పి అట్లా ఇంకా పిడికిలు బిగించి కాకి డ్రెస్ వేస్తాడు. ఏది ముందుకు పడితే అది. ఆయన నేను చెప్పాను కదా, సీరియస్ పాత్ర కదా, ఒక స్పూఫ్ స్టార్ అన్నాం నేను, అదే కరెక్ట్. కానీ ఈ స్పూఫ్ స్టార్ని ఎవరు వాడుకుంటున్నారు అనేది నిజంగా అర్థం కావట్లేదు. ఎవరు వాడుకొని ఇంత దారుణంగా అటాక్ చేపిస్తున్నారు అని ఆ వెనకలున్న వాళ్ళు ఎవరు వాడుకుంటున్నారు, ఎవరు ఇంత దారుణంగా సుప్రీంకోర్టు మీద అటాక్ చేయిస్తున్నారు అని మరి చూడాలి. సుప్రీంకోర్టు ఏమంటది ఈ వ్యాఖ్యల మీద.